మన చుట్టూ జరుగుతున్న సంఘటనలో ఈ ప్రపంచ గమనాన్ని ఎప్పుడైనా గమనించారా? అసలు మనం ఏ కాలంలో ఉన్నాం, భవిష్యత్తులో ఏం జరగబోతోంది అనే ప్రశ్నలెప్పుడైనా తలెత్తాయా? ఈ విశ్లేషణలో మనం బైబిల్ ప్రవచనాల్లోకి లోతుగా వెళ్ళి దేవుని ప్రణాళికలో మనం ప్రస్తుతం ఎక్కడ ఉన్నామో స్పష్టంగా అర్థం చేసుకుందాం. సరే, ఈ ప్రవచన ప్రయాణంలో మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నామో చూద్దాం. ఈ ఆరు ముఖ్యమైన అంశాల ద్వారా స్టెప్ బై స్టెప్ అసలు ఏం జరగబోతోందో స్పష్టంగా అర్థం చేసుకుందాం. మొట్టమొదటగా మనం ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. చాలామంది ఈ రెండు పదాల విషయంలో అయోమయానికి గురవుతూ ఉంటారు. ఈ తేడా తెలిస్తేనే మిగతా ప్రవచనాలన్నీ మనకర్థమవుతాయి. చూడండి, బైబిల్ చాలా స్పష్టంగా ఒక తేడాని చూపిస్తోంది. కడవరి దినాలు వేరు, అంత్యకాలం వేరు. చాలామంది ఇవి రెండూ ఒకటే అనుకుంటారు, కాని కాదు. కడవరి దినాలు ఎప్పుడో రెండువేల సంవత్సరాల క్రితం క్రీస్తు మొదటిసారి వచ్చినప్పుడే మొదలయ్యాయి. కాని అంత్యకాలమంటే అది చాలా ప్రత్యేకం. అది ఆయన తిరిగి రావడానికి సరిగ్గా ముందున్న చివరి ఘట్టం, ఆ చివరి గడి అన్నమాట. సరే, ఈ తేడా మనకర్థమైంది కదా. ఇప్పుడు ప్రవచనంలో అత్యంత కీలకమైన ఘట్టానికి వద్దాం. యేసుక్రీస్తు రెండవ రాకడ. ఇది ఒక్కసారిగా జరిగిపోయేది కాదు. ఇది ఒక నాటకంలాగా మూడు వేర్వేరు దశల్లో జరుగుతోందని మనం గ్రహించడం చాలా ముఖ్యం. లేఖనాలు మనకొక క్రమాన్ని చూపిస్తున్నాయి. అదేంటంటే, మొదట సంఘం కోసం ఆయన రహస్యంగా వస్తారు, ఒక దొంగ రాత్రి వచ్చినట్టు. ఆ తర్వాత శ్రమల కాలంలో చనిపోయిన భక్తులను తీసుకువెళ్లడానికి వస్తారు. ఇక చివరగా మూడోసారి ప్రపంచమంతా చూస్తుండగా పరిశుద్ధులందరితో కలిసి ఎంతో మహిమతో ప్రకాశవంతంగా వస్తారు. సంఘం ఎత్తబడిన తరువాత వెంటనే ఈ లోకం ఊహించని ఒక చీకటి కాలంలోకి వెళ్ళిపోతుంది. అది ఏడు సంవత్సరాల పాటుంటుంది. దీన్నే బైబిల్ శ్రమల కాలం అని పిలుస్తుంది. అయితే ఈ ఏడు సంవత్సరాల శ్రమలు ఒకేలా ఉండవు. దీన్ని రెండు భాగాలుగా విభజించారు. మొదటి మూడున్నర సంవత్సరాలు అంత్యక్రీస్తు అధికారంలోకి రావడంతో మొదలవుతాయి. కాని ఆ తర్వాత వచ్చే మూడున్నర సంవత్సరాలు దాన్ని బైబిల్ మహాశ్రమల కాలం అంటుంది. అంటే ఈ ప్రపంచం అప్పటివరకు చూడని, ఇక ముందు చూడబోని భయంకరమైన బాధల కాలమది. ఈ భయంకరమైన కాలంలో ముగ్గురు దుష్టశక్తులు తెరపైకి వస్తారు. వాళ్ళు ప్రపంచం మొత్తం తమను పూజించాలని డిమాండ్ చేస్తారు. వాళ్ళు ఎవరంటే ఘటసర్పము అంటే సాతాను, రెండవది మృగము అంటే ప్రపంచాన్ని పాలించే అంత్యక్రీస్తు, మూడవది చాలా ఆశ్చర్యకరంగా మాట్లాడే మృగము యొక్క ప్రతిమ.
ఒక్కసారి ఊహించండి, ఒక విగ్రహం మాట్లాడుతుంది. అంతేకాదు, దానికి నమస్కరించని వాళ్లను చంపమని ఆజ్ఞాపిస్తోంది. ఇది ఎంత భయంకరమైన పరిస్థితో ఆలోచించండి. ప్రకటన గ్రంథం సరిగ్గా ఇదే చెబుతోంది. ఆ ప్రతిమకు బ్రతికించే, చంపే అధికారం ఇవ్వబడుతుంది. చూసారా, ఇక్కడే అసలు అద్భుతం. రెండువేల ఏళ్ల క్రితం రాసిన ప్రవచనం మన ఇరవై ఒకటవ శతాబ్దపు సాంకేతికతతో ఎలా కనెక్ట్ అవుతోందో చూడండి. ఆ రోజుల్లో మాట్లాడే విగ్రహమంటే ఎవ్వరికీ అర్థమయ్యేది కాదు, అదొక కట్టుకథలా అనిపించేది. కాని ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్ చూశాక ఇది సాధ్యమే అని మనకు తెలుస్తోంది. ఇది మన కళ్లముందే నిజమవుతోంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక ఉదాహరణ మాత్రమే. మనం కళ్ళు తెరిచి చుట్టూ చూస్తే ఎన్నో పురాతన ప్రవచనాలు మన ఆధునిక ప్రపంచంలో అచ్చుగుద్దినట్లు నెరవేరుతున్నాయని మనకు అర్థమవుతుంది. ఒకసారి ఆలోచించండి, కొన్ని వేల సంవత్సరాల క్రితం బైబిల్లో మూలకములు అధిక వేడితో కరిగిపోతాయి అని రాశారు. ఆ రోజుల్లో ఉన్నవాళ్లకి ఇది ఎలా తెలుసుంటుంది? కాని ఈ రోజు మనకు తెలుసు. అణుబాంబులు, న్యూక్లియర్ ఫిషన్ యొక్క భయంకరమైన శక్తిని చూశాక ఆ ప్రవచనం ఎంత కరెక్టో మనకు అర్థమవుతోంది. ఒక్కసారి వార్తా ఛానళ్లు చూడండి. యేసుప్రభు చెప్పిన యుద్ధాలు, యుద్ధ సమాచారాలు అవే కదా మనం చూస్తున్నది. ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్న గొడవలు, ముఖ్యంగా రష్యా, ఇజ్రాయెల్ చుట్టూ జరుగుతున్నవి చూస్తుంటే ప్రవచనంలో చెప్పిన చివరి యుద్ధానికి, అంటే గోగో మాగోగో యుద్ధానికి అంతా సిద్ధమవుతున్నట్లే ఉంది. మనం మరణాన్ని గెలవాలని చేస్తున్న ప్రయత్నాలు కూడా ఒక విధంగా ప్రవచనాన్ని నెరవేరుస్తున్నాయి. సైన్సేమో క్రయోనిక్స్ లాంటి సాంకేతికతతో మనిషిని మళ్లీ బ్రతికించాలని చూస్తుంది. కాని అదంతా దేవుని శక్తి ముందు ఒక నీడలాంటిది మాత్రమే. నిజమైన పునరుత్థాన శక్తి, మరణాన్ని జయించే శక్తి దేవునికి మాత్రమే ఉంది. సరే, ఇప్పటిదాకా మనం ప్రపంచంలో జరుగుతున్న సూచనల గురించి చూశాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అణుయుద్ధాలు ఇవన్నీ చూశాం. కాని అన్నిటికంటే ముఖ్యమైన, ప్రమాదకరమైన ప్రవచనం బయట ప్రపంచం గురించి కాదు, అది మన గురించే. ఇప్పుడు మనం చాలామంది పట్టించుకోని ఒక పెద్ద ఆత్మీయ ప్రమాదం గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా భయంకరమైన హెచ్చరిక. ఒక వ్యక్తి జీవితాంతం తాను దేవుని బిడ్డను అని నమ్మి చివరికి తీర్పు రోజున పరలోకం తలుపులు మూసివేయబడి ఉండటం చూస్తే ఎలా ఉంటుంది? దేవునితో నిజమైన సంబంధం లేకుండా కేవలం మతపరమైన పనులు చేస్తే సరిపోతుంది అని అనుకునేవాళ్లకి ఎదురయ్యే భయంకరమైన నిజమిది. కాబట్టి ఈ మాటలు చాలా జాగ్రత్తగా వినాలి. ఒక వ్యక్తి క్రీస్తు పేరుమీద ప్రవచించవచ్చు, దయ్యాలను వెళ్ళగొట్టవచ్చు, ఎన్నో అద్భుతాలు కూడా చేయవచ్చు. కాని వాళ్ల జీవితం దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉంటే వాళ్ళు చేసే పనులన్నీ వ్యర్థమే. అందుకే ప్రభు ఆ రోజున అక్రమము చేయువారల్లారా, నేను మిమ్మును ఎన్నడునూ ఎరుగను, నా యొద్ద నుండి పొండి అని అంటారు. ఇంతకంటే భయంకరమైన మాటలింకేముంటాయి?
ఈ విషయం మనల్ని యేసు చెప్పిన ఒక లోతైన సత్యం దగ్గరికి తీసుకువస్తుంది. పిలువబడినవారు అనేకులు, ఏర్పరచబడినవారు కొందరే. అంటే పెళ్లికి పిలిచినంత మాత్రాన ప్రతి ఒక్కరూ పెళ్లికూతురు అయిపోరు కదా? అలాగే సంఘంలో ఉన్నంత మాత్రాన అందరూ క్రీస్తు వధువు కాలేరు. క్రీస్తు వధువంటే సిద్ధపడి పవిత్రంగా ఆయన రాకడ కోసం ఎదురుచూసేవారు. మరి ఇంత పెద్ద ప్రమాదం ఉన్నప్పుడు ప్రశ్న వెంటనే వస్తుంది, మనం ఎలా సురక్షితంగా ఉండగలం? కేవలం పిలువబడిన వారిగా కాకుండా ఏర్పరచబడిన వారి గుంపులో ఉండాలంటే మనమేం చెయ్యాలి? దానికి మార్గమేంటి? బైబిలిచ్చే సమాధానం చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ దాన్ని పాటించటం చాలా కష్టం. ఏర్పరచబడిన వారిలో ఉండటానికి అసలైన మార్గం గొప్ప గొప్ప పనులు చేయడం కాదు, అది పగలు రాత్రి ఎడతెగకుండా హృదయపూర్వకంగా ప్రార్థన చేసే జీవితం.
ఇది ఏదో మొక్కుబడిగా చేసే ప్రార్థన కాదు. ఇది దేవునితో నిరంతరం మాట్లాడటం, ఆయనతో ఒక సంబంధాన్ని కలిగి ఉండటం. ఈ నిరంతర ప్రార్థన జీవితంలోనే రాబోయే శ్రమలను తట్టుకునే బలం మనకు దొరుకుతుంది. ఆయన ముందు సిగ్గుపడకుండా నిలబడటానికి కావలసిన పవిత్రత కూడా అక్కడే దొరుకుతుంది.
సరే, మనం టెక్నాలజీ గురించి చూశాం, ప్రపంచ యుద్ధాల గురించి చూశాం, ఆత్మీయ హెచ్చరికల గురించి చూశాం. ప్రవచనాలన్నీ ఒకే దిశను చూపిస్తున్నాయి. ఇవన్నీ కలిసి మనల్ని ఒకే ఒక చివరి ప్రశ్నకు తీసుకువస్తున్నాయి. వింటున్న మనలో ప్రతి ఒక్కరికీ ఇదే అత్యంత ముఖ్యమైన ప్రశ్న. ప్రవచనాలు నెరవేరుతున్నాయి, సమయం చాలా తక్కువగా ఉంది. చివరి ప్రశ్న రష్యా గురించో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించో, అంత్యక్రీస్తు గురించో కాదు. ఆ ప్రశ్న మనందరి కోసమే. మనం సిద్ధంగా ఉన్నామా? శ్రమల కాలంలో వెనుకబడిపోవడం కంటే దారుణం మరొకటి లేదు. మన జీవితాలను దేవునికి సమర్పించుకోవడానికి ఇదే సరైన సమయం. మరిన్ని ఆత్మీయ విషయాల కోసం మా ఛానల్ను అనుసరించండి.